హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక చక్కనైనటువంటి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ప్రస్తుతం మనం కార్తీక మాసాన్ని జరుపుకుంటున్నాం కదా. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి అయిపోతుందంటే ఇంకా ఆల్మోస్ట్ మనకి సగం రోజుల పైన అయిపోయినట్టే. ఇంకా తర్వాత మిగిలినన్నీ కూడా కార్తీక సోమవారాలు ఉంటాయి, అవే జరుపుకోవాలి. సో కార్తీక మాసం వెంటనే మనకి మార్గశిర మాసం మొదలవుతుందండి. మార్గశిర మాసం మహాలక్ష్మి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన మాసం అన్నమాట. పిలిస్తే పలికే తల్లి, కొలిస్తే కొంగు బంగారంగా చేసే కల్పవల్లి ఆ మహాతల్లి. ఆ మహాతల్లికి అత్యంత ప్రీతికరమైన మాసం మార్గశిర మాసం అండి. మార్గశిర మాసంలో మనం కనక మహాలక్ష్మి అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలి, మనకి ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ముగుస్తుంది ఈ మార్గశిర మాసం, మార్గశిర మాసంలో ఎన్ని లక్షవారాలు పూజ చేసుకోవాలి, అమ్మవారికి సమర్పించుకోవాల్సిన నైవేద్యం ఏంటి, పూజ విధి విధానం, ఏవైనా నియమాలు పాటించాలా, ఇంకా మొత్తం అన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు అందిస్తున్నాను. అలానే మరికొన్ని విశేషాలు కూడా పూజకి సంబంధించి కనకమహాలక్ష్మి టెంపుల్లో స్వ పంతులు గారిని, ప్రధాన అర్చకులు అనేటువంటి పంతులు గారిని కూడా నేను కొన్ని విశేషాలు కూడా కనుక్కొని మీకు అందిస్తున్నాను. సో వ్లాగ్ని చివరి వరకు చూస్తారు, మీకున్న డౌట్స్ని క్లియర్ అవుతాయి అనుకుంటున్నాను. అలానే మీరందరూ కూడా ఈ మార్గశిర మాస లక్ష్వరాలు పూజ జరుపుకోవాలి, అమ్మ కరుణా కటాక్షాలు మీ అందరూ పొందాలి, మీ అందరిలలో కూడా అష్టలక్ష్మి కొలువు తీరి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా వ్లాగులకైతే వెళ్ళిపోదాము. మనం ఏదైనా ఒక పండుగ వస్తుంది, మన ఇంట్లో ఒక వ్రతం చేసుకుంటున్నాము, ఒక పర్వదినం అవుతుంది, శుభకార్యం అవుతుందంటే ముందుగా మనం చేసే పని ఏంటంటే మన ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటాము, మన దేవుడి మందిరాన్ని శుభ్రంగా ఉంచుకుంటూ ఉంటాము, మన ఇంటి సింహద్వారాన్ని చక్కగా అలంకరించుకుంటూ ఉంటాము, మామిడి తోరణాలను కట్టుకొని గడపని పసుపు పచ్చగా అలంకరించుకొని కుంకుమ వరిపిండి బొట్టులతో చక్కగా అలంకరించి నిండుగా ఉంచుకుంటూ ఉంటాం కదా. సో అలానే ఈ మార్గశిర లక్ష్మీవారాల పూజ చేసుకునేటప్పుడు కూడా మీరు ముందుగానే బుధవారం నాడు మీరు చక్కగా మీ ఇంటిని శుభ్రం చేసుకొని గుమ్మాలకి మామిడి తోరణాలను కట్టుకొని చక్కగా అందంగా అలంకరించుకొని గడపకి పసుపు రాసి చక్కగా వరిపిండి కుంకుమలతో బొట్లు పెట్టి చక్కగా అలంకరించుకోండి. ఇంకా పూజ విధి విధానంకి వస్తే కనుక మనం వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటూ ఉంటాము, అలాగే దీపావళి లక్ష్మీ పూజ ఎలా చేసుకుంటూ ఉంటాము, అలానే ఈ పూజ కూడా అలానే చేసుకోవాలి. కాకపోతే మనం శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని శుక్రవారం మనం పీఠం పెడితే శనివారం పీఠం కదిపేస్తూ ఉంటాము. కానీ ఈ మార్గశిర మాసంలో లక్షవారం మనం పీఠం పెడితే శుక్రవారం ఉంచుకోవాలి, శనివారం మనం పీఠం కదపాలన్నమాట. అలాగే అమ్మవారికి నైవేద్యాలు ఒక్కొక్క వారం ఒక్కొక్క నైవేద్యం ఉంటుందన్నమాట. సో ఈ విషయాలన్నీ కూడా నాకు గుళ్ళో పంతులు గారు చెప్పారు, వాళ్ళని అడిగితే వాళ్ళు అడిగి వాళ్ళు చెప్పారనమాట. సో ఆ నైవేద్యాలు ఏంటో కూడా నేను మీకు చివరిలో చెప్తాను. ముందుగా మనం ఈ పూజని లక్షవారం ఉదయం పీఠం పెట్టుకోవాలి. సో ఇంట్లో హౌస్ వైఫ్స్ వీలు ఉన్న వాళ్ళు ఉదయాన్నే పీఠం పెట్టుకొని హ్యాపీగా చేసుకోవచ్చు.
ఒక దేవుడి మందులో కానీ లేదా ఈశాన్య మూల ప్రత్యేకంగా పీట అనేది ఏర్పాటు చేసుకోవాలి. సో అక్కడ మీ దగ్గర కనకమహాలక్ష్మి అమ్మవారి ఫోటో ఉంటే కనుక అమ్మవారి ఫోటో పెట్టుకోండి. లేదనుకుంటే కనుక వరలక్ష్మి అమ్మవారి ఫోటో ఉంటే ఆ ఫోటో, లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ఉంటే ఆ ఫోటో, లేదా వెంకటేశ్వర స్వామి అమ్మవారితో కలిసి ఉన్న ఫోటో ఉంటే కూడా ఇంకా మంచిది. అండ్ ఈ పూజ అమ్మవారికితో పాటు అయ్యవారికి కూడా చేయాలి. నా దగ్గర ప్రస్తుతానికి వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి ఐడల్ నాకు దొరకలేదు ఇంట్లోని, సామాన్లన్నీ చెల్లాచెదరైపోయి అందువల్ల నేను అది పెట్టలేకపోతున్నాను. ఓన్లీ లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం మాత్రం పెట్టి మీకు చూపిస్తున్నాను. అండ్ నేనైతే కనుక స్వామివారిని అమ్మవారిని పెట్టి కలిపి చేసుకుంటూ ఉంటాను. అది అలా ఆ రకంగా ఆ యొక్క చిత్రపటాన్ని మీ దగ్గర విగ్రహాలు ఉంటే విగ్రహాలు పెట్టుకుని చక్కగా అందంగా అలంకరించుకొని పూజ చేసుకొని ఈశాన్యంలోని చక్కగా పసుపుతో అలికి లేదంటే గోమయంతోనే సరే అలికి చక్కగా ముగ్గు వేసుకొని ఒక పీటను ఏర్పాటు చేసుకుని పీటకి బొట్టు రాసి అష్టదళ పద్మ ముగ్గు వేసుకుని దాని మీద ఒక క్లాత్ వేసుకొని దాని మీద మనం చిత్రపటాన్ని విగ్రహాలు ఉంటే ఏర్పాటు చేసి పెట్టుకోవాలి అందంగా అలంకరించుకొని. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి బాగా సువాసన వచ్చేటువంటి మల్లె పువ్వులు కానీ జాజి పువ్వులు కానీ విరజాజులు ఇలాంటివి ఉంటే ఆ పువ్వులతో అలంకరించుకోండి. లేదా మీకు ఏ పువ్వులు అవైలబుల్ ఉంటే ఆ పువ్వులతో అలంకరణ చేసుకోండి. ఇంకా పూ పూజ విషయానికి వస్తే కనుక ముందుగా మీకు నేను ఇక్కడ ఒక బుక్ చూపించాను కదా, లక్ష్మీ పురాణం అని చెప్పేసేసి. ఈ బుక్ మనకి ఆన్లైన్లో అంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ దేవులు డాట్ కామ్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందులో మీకు దొరుకుతుంది. లేదా మీకు వైజాగ్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక కనకమహాలక్ష్మి టెంపుల్ దగ్గర అక్కడ కూడా ఖచ్చితంగా దొరుకుతుంది అనమాట. సో అక్కడ నుంచి మీరు తెప్పించుకోవచ్చు. లేదు మీకు పూ వరలక్ష్మి పూజ మీకు తెలుసు వచ్చు అనుకుంటే ఆ రకంగానే చూసి మనం చేసుకోవచ్చు అనమాట. సో ఆ రకంగా చేసుకోవాలి. ఇంకా పూజ విధానం అయితే కనుక ముందుగా మనం గణపతి ఆరాధన చేసుకుంటూ ఉంటాము. గణపతి ఆరాధన చేసుకొని స్వామి ఇలా మార్గశిరేశ్వరుల పూజ మొదలు పెడుతున్నాము, ఇన్ని వారాలు చేసుకుందాం అనుకుంటున్నాము, మాకు ఎలాంటి అడ్డు రాకుండా చూసుకో చూడు స్వామి అని చెప్పేసి గణపతికి షోడశోపచార పూజ, పంచోపచార పూజ అంతా కూడా చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి అమ్మవారికి, కనకమహాలక్ష్మి అమ్మవారికి కూడా షోడశోపచార పూజ, పంచోపచార పూజ, ఆవాహనం అన్నీ చేసుకోవాలి. ఈ పూజకి కలసం ఆనవాయితీ ఖచ్చితంగా పెట్టాలండి. మనం వరలక్ష్మి వ్రతానికి ఎలా అయితే కలసం పెడతామో అలానే ఈ పూజ కూడా కలసాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. కలసాన్ని మనం ఎలా ఏర్పాటు చేసుకున్నామో తెలుసు కాబట్టి నేను మీకు చూపించట్లేదు. కలసాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇంకా అలంకరణ అంటారా, మీ ఇష్టం, మీకు ఎట్లా అలంకరణ చేసుకోవాలనుకుంటే అట్లా అలంకరించుకోండి. అలాగే మీ దగ్గర మంగళకరమైన ద్రవ్యాలు ఉంటాయి కదా, అంటే గోమతి చక్రాలు, చిట్టి గాజులు, తామర గింజలు ఇలాంటివి ఉంటాయి కదా. సో అవి పెట్టి కూడా మీరు అలంకరించుకోవచ్చు. లేదా వాటితో కూడా మీరు అమ్మవారికి పూజ చేసుకొని అష్టోత్తర నామాలతో కూడా మీరు అమ్మవారిని అర్చించవచ్చు అనమాట. అలానే మీ దగ్గర ఏమైనా బంగారం గోల్డ్ అలాంటివి ఉంటే కూడా దాంతో కూడా చక్కగా అలంకరించుకోండి. సో ఇంతరండి పూజ విధానం విధానం ఇంతకు మించి ఇంకేమీ లేదు. మనం వరలక్ష్మి వ్రతము, దీపావళి లక్ష్మీ పూజ ఎలా చేసుకుంటామో ఈ పూజ కూడా అంతే. కాకపోతే దీనికి కథ ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు మార్కెట్లో బుక్ దొరకలేదు అనుకోండి, మీకు మార్కెట్లో బుక్ దొరకలేదు, మీకు బుక్ కూడా అందుబాటు లేదు అనుకుంటే కనుక మీకు మనం గూగుల్లో సెర్చ్ చేస్తే మార్గశిర లక్షల పూజ అని సెర్చ్ చేస్తే మీకు వచ్చేస్తుంది అనమాట. ఒక వెబ్సైట్ వస్తుంది, అది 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 కూడా క్లిక్ చేసుకుని మీరు చేసుకోవచ్చు. అలానే ఈ పూజకి కథ ఉంటుందండి. కథ ఎంత బాగుంటుందంటే చదివే కొద్దీ చదవాలి, వినే కొద్దీ వినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అంతా కూడా. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి సంబంధించినటువంటి కథ ఉంటుంది, చాలా బాగుంటుంది ఆ కథ కూడా. సో అది కూడా చదవాలన్నమాట. సో ఇంతకు మించి ఇంకైతే ఏమీ లేదు, ఆ రకంగా చేసుకోవాలి. ఇంకా ఎన్ని వారాలు చేసుకోవాలి అని మీకు డౌట్ వస్తుంది. మనకి మార్గశిర మాసం డిసెంబర్ రెండో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఉంటుందన్నమాట, నెల రోజులు ఉంటుంది. కానీ మనకి ఈసారి మార్గశిర లక్షవారాలు నాలుగు వారాలు మాత్రమే వచ్చాయన్నమాట. మొదటి వారం వచ్చేసి ఐదో తారీఖున, రెండో వారం పన్నెండో తారీఖున, మూడో వారం పంతొమ్మిది, నాలుగో వారం ఇరవై ఆరు. సో మనకి నాలుగు వారాలు వచ్చాయి కాబట్టి మీకు వీలైతే అన్ని వారాలు చేసుకోండి. లేదు మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అడ్డంకులు ఉన్నాయి, వీలు కాదు అనుకున్న వాళ్ళు మీకు ఎన్ని వారాలు అయితే అన్ని వారాలు చేసుకోండి. కానీ ముందు రెండు వారాలు ఆటంకాలు లేకుండా చూసుకోండి. ఆ డేట్స్ అన్నీ కూడా చూసుకుని మీరు చేసుకోండి. అంటే ఆడవాళ్ళ పరంగా చెప్తున్నాను నేను, వీలైన వాళ్ళకి వీలైనట్టుగా చేసుకోవచ్చు అనమాట. అండ్ నా వరకు చూసుకుంటే నేను పీఠాన్ని మార్నింగ్ పెట్టుకోను. ఒకవేళ మీకు పీఠం మార్నింగ్ అవ్వలేదు అనుకోండి, ఈవినింగే పెట్టుకోండి. ఈవెన్ నేనైనా సరే పీఠాన్ని సాయంత్రం పెట్టే చేసుకుంటాను. సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత నేను ఈవినింగ్ పీఠాన్ని ఏర్పాటు చేసుకుని చేసుకుంటాము. కానీ మనం పూజ ఎలా చేసామన్నది కాకుండా మన పూజ మనం పూజని ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నాము అన్నది మనకు ముఖ్యం అన్నమాట. అదే భావించండి. సో ఆ రకంగా అమ్మవారి పూజ చేసుకోండి. అలాగే పూజ చేసుకున్నప్పుడు ఈ పీట మనం లక్షరం లక్షరం పెడతాం కదా, మనం పీటని ఉదయం పెట్టినా సాయంత్రం పెట్టినా కూడా శుక్రవారము ఉంచాలి. శనివారాన్ని ఉదయం మళ్ళీ దీప యథావిధిగా దీపారాధన చేసుకుని అప్పుడు అమ్మ పీటని అయితే కదపాలన్నమాట. ఈ రకంగా మీకు ఎన్ని వారాలు వీలైతే అన్ని వారాలు చేసుకోండి. ఇలా ఈ రకంగా చేసుకోండి. మీకు వీలున్నప్పుడు ఈ మార్గశిర మాసంలో ఒక్కసారైనా సరే కనకమహాలక్ష్మి అమ్మవారి గుడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోండి. ఇంతేనండి, ఇంతకు మించి ఏమీ లేదు. ఇంకా అమ్మవారి నైవేద్యం విషయానికి వస్తే కనుక మనకి ఒక్కొక్క వారము ఒక్కొక్క నైవేద్యం ఉందని చెప్పేసి మాకు గుళ్ళో పంతులు గారు చెప్పారు. నేను అడగలేదు, ఆయనే చెప్పారనమాట. సో ఇలాగా ఉంటుందని చెప్పేసి అప్పుడు నేను కొన్ని డౌట్స్ అయితే అడిగాను, అవి కూడా మీకు చెప్పేసాను ఇప్పుడు. సో నైవేద్యాల వారంగా ఏంటంటే మొదటి వారం ఏంటంటే పులగం పెడతాం అమ్మవారికి, రెండో వారం అట్లు తిమ్మనం, మూడో వారం అప్పాలు పరమన్నము, నాలుగో వారం చిత్రాన్నం గారెలు. అంతే, ఇంతకు మించి ఇంకేముండదు. మీకు ఒకవేళ మీరు మూడు వారాలే చేద్దాం అనుకున్నారు అనుకోండి, మొదటి వారం రెండో వారం చేసుకోండి. మూడో వారము అమ్మవారికి తాంబూలం పెట్టి ఆ అమ్మవారికి చీర వీలు వీలు కుదిరితే చీర పెట్టండి, లేదా బ్లౌజ్ పీస్ పెట్టి తాంబూలంలో అమ్మవారికి సమర్పించండి. అలానే మీకు వీలు ఉంటే కనుక ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ తొమ్మిదిగురికి కానీ పిలిపించి వాళ్ళకి తాంబూలం ఇవ్వండి. శక్తి ఉంటే బ్లౌజ్ పీసులు పెట్టి ఇవ్వండి, లేదంటే నార్మల్గా తాంబూలం ఎలా ఇస్తామో వాళ్ళకి ఆ రకంగా ఇవ్వండి. కానీ అమ్మవారికి మాత్రం వీలైతే చీరతో తాంబూలం పెట్టండి, లేదంటే బ్లౌజ్ పీస్ అయినా పెట్టి అమ్మవారికి తాంబూలంగా పెట్టి ఆ రకంగా చేసుకోండి. ఇది ఆఖరి వారం చేయాలి తాంబూలం అనేది. ముందు రెండు వారాలు యథావిధిగా చేసుకోవాలి. అంటే మీరు ఎన్ని వారాలు చేద్దాం అనుకుంటున్నారు అన్ని వారాలు. ఫర్ సపోజ్ నేనైతే కనుక నాలుగు వారాలు చేద్దాం అనుకుంటున్నాను. నాలుగో వారం ఆఖరి వారం నేను ముత్తైదువులు పిలిపించి తాంబూలం ఇస్తాను. అలాగే అమ్మవారికి కూడా నేను ఆ రోజు తాంబూలం ఇస్తాను. ఒకవేళ మీరు ఒక వారమే చేద్దాం అనుకుంటున్నాను అనుకోండి, ఆ ఒక్క వారమే అన్నీ చేసుకోండి. మూడు వారాలు చేద్దాం అనుకుంటున్నాను అనుకోండి, రెండు వారాలు మామూలుగా చేసుకొని పూజ అంతా కూడా చేసుకొని మూడో వారం అమ్మవారి పూజ తాంబూలం ఇచ్చి ఆ రోజే మీరు ముత్తైదులు కూడా తాంబూలం ఇవ్వండి. తాంబూలం మీరు లక్షవారం ఇవ్వచ్చు, శుక్ర శుక్రవారం ఇవ్వచ్చు అనమాట, ఏం లేదు. సో ఇదేనండి పూజా విధానం, ఇంతకు మించి ఇంకా ఏమీ లేదు, సింపుల్గా చేసుకోవచ్చు. సో చాలా చాలా సులభ సులభమైన పూజ అని చెప్పొచ్చు. ఒకటే కథ మాత్రం ఉంటుంది, కథ చదువుకోవాలి, కథ చాలా బాగా ఉంటుంది అంతే. సో నేను ముందుగానే మీకు వీడియో అయితే అందిస్తున్నాను. అలాగే పండగ అదే మార్గశిర లక్షవారాలు ముందుగా చేసి నేను ఏ రోజు ఏం నైవేద్యము సాధ్యమైనంత వరకు నా వరకు నేను టైం కేటాయించి లేటుగా కాకుండా ఒకరోజు ముందనే నేను మీకు నైవేద్యాల లిస్ట్ అయితే అందించడానికి ప్రయత్నిస్తాను నా వల్ల. నేను ఒకవేళ నీ వీడియో షూట్ చేయలేకపోతే కనుక కమ్యూనిటీ ట్యాబ్లో నేను టెక్స్ట్ టైప్ చేసినా పెట్టేస్తూ ఉంటాను. సాధ్యమైనంత వరకు అందరికీ తెలిసిందే, పులగం ఎలా చేయాలో తెలుసు, పరమాన్నం ఎలా చేయాలో తెలుసు, అట్లు తెమ్మనం కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఇంకా మన మరికొన్ని విశేషాలతో నేను మీకు అవి కూడా అందించడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. సో ఇంతే, ఇంతకు మించి ఇంకేం లేదు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. అండ్ బుక్ గురించి మాత్రం వెబ్సైట్లో ఉంటుంది, సెర్చ్ చేయండి. దొరకకపోతే గూగుల్లో సెర్చ్ చేయండి, అంతకు మించి ఇంకేం లేదు. మీకు బుక్కే కావాలనుకుంటే కనుక వైజాగ్ కనకమహాలక్ష్మి టెంపుల్ దగ్గర అయితే ఉంటుంది. చుట్టాలు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అక్కడ నుంచి తెప్పించుకోండి, అంతకు మించి ఇంకేం లేదు. సో ఇలా ఈ రకంగా పూజ చేసుకో అమ్మవారి కృపకు మీరందరూ పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక కమెంట్ చేయండి, ఫర్దర్ బ్లాగ్లో మీకు ఆ డౌట్స్ కూడా నేను క్లియర్ చేస్తూ ఉంటాను. అండ్ అలంకారం ఎలా ఉంది, ఈ మొత్తం అలంకరణ చేయడానికి నాకు త్రీ అవర్స్ టైం పట్టింది. త్రీ అవర్స్ అలంకరణ నేను ఒక పన్నెండు నిమిషాలు మీకు చూపించాలి. సో ఆలోచించండి ఎంత కష్టంగా ఉంటుంది అనేది. ఏదైనా సరే ఇష్టంగా మీకోసం అందిస్తూ ఉంటున్నాను. అంటే మీరందరికీ మీరందరికీ కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు దక్కాలి, మీరందరూ అమ్మవారి పూజ చేసుకోవాలి, అమ్మవారి ఆరాధన చే చేసుకోవాలి, అర్చించాలని నా ఒక చిన్న తాపత్రయం అనమాట. అండ్ మీ అందరికీ పర్సనల్గా తెలుసు నాకు కనకమహాలక్ష్మి అమ్మవారు అంటే ఎంత పర్సనల్గా చాలా బాగా ఎఫెక్షన్ అయిపోయిందో అది. సో మంచిగా చేసుకోండి అమ్మవారి పూజ అంతా కూడా. సో ఫర్దర్ బ్లాగ్లో కూడా ఇంకా మనం డిస్కస్ చేద్దాం. సో ఇది ఇవాళ బ్లాగు, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. So please do like, subscribe. Thank you.